ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం మోరేపల్లి గ్రామంలో నేడు పెన్షన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకు కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు, ఎంపీ పార్థసారథి, రాయదుర్గం, మడకశిర ఎమ్మెల్యేలు కాలవ శ్రీనివాసులు, ఎంఎస్ రాజు హాజరయ్యారు. వారందరికీ గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేశారు. అనంతరం ఎస్ఆర్సీ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శుద్ధ జలయంత్రం ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నేడు మోరేపల్లి గ్రామంలో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని ఎస్ఆర్సీ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ప్రారంభించడం జరిగిందన్నారు. ఎల్లప్పుడూ ప్రజా సమస్యలు పరిష్కారం కోసం అందుబాటులో ఉంటామన్నారు. రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ ఎస్ఆర్సీ ట్రస్ట్ ద్వారా మారుమూల గ్రామంలో వాటర్ ప్లాంటు ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం అన్నారు. అలాగే మా నియోజకవర్గంకు కొన్ని వాటర్ ప్లాంట్లు కేటాయించాలని కోరారు. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో మేము ఇద్దరం కలిసి ఖచ్చితంగా బీటీపీ నుంచి కళ్యాణదుర్గంలోని నూట పద్నాలుగు చెరువులకు నీరు తీసుకువస్తామన్నారు. ఎంపీ పార్థసారథి మాట్లాడుతూ మీ ఎమ్మెల్యే అమిలినేని మీకు ఆయన ఎమ్మెల్యేగా రావడం ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టం అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
లేలే నీళ్ళు వచ్చినాయి, బిందె ఎత్తిస్తా.
కాయిన్ వేస్తే అవుతుంది.
అక్క కొంచెం వెనక్కి రాక ఇంకో కాయన అయిపోయినాను తాడుతోనే ఇంకో కాయన అయిపోయి అయిపోయింది.
ఈరోజు ఒకటో తారీఖు
నేను తీసుకుంటా.
నువ్వు తగిలియొద్దు.
మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామంలో కూడా పెన్షన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మోరేపల్లి గ్రామం గ్రామంకి రావడం జరిగింది. నిజంగా ఈ మోరేపల్లి గ్రామానికి ఈరోజు నేను ఒక అదృష్టవంతంగా భావించాలి. ఒక పక్క పార్థసారథి గారు, ఇంకో పక్క కాలు శ్రీనివాస్ గారు, ఎంఎస్ రాజు గారు కూడా రాబోతున్నారు. ఇది చాలా మన మన కళ్యాణదుర్గ ప్రాంతం ప్రజలు కూడా ప్రే ప్రేమ అభిమానాలు చూపిస్తారు. అందులో భాగంగా ఈరోజు ఒక వాటర్ ప్లాంట్ కూడా ఎస్ఆర్సి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళ ట్రస్ట్ వారు ఈరోజు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా ప్రారంభించాం. ఎప్పుడు నిత్యం ప్రజాసేవలోనే ఉండడానికి ప్రయత్నిద్దాం. ఎప్పుడు కూడా ఏ సమస్యలున్నా పరిష్కరించే దిశగానే వెళ్తామని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
ఎస్ఆర్సి ఇన్ఫ్రా వారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు రక్షిత మంచినీటిని అందించడానికి సొంత నిధులు వెచ్చించి గ్రామ గ్రామాన ఫిల్టర్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడం అభినందనీయం. పక్కనే మేము కూడా ఉన్నాము. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా కొన్ని ఏర్పాటు చేయాలి.
చేయి.
రాయదుర్గం ప్రజల తరఫున ఆయనకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మొన్ననే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద జిల్లాలో ఎవరికి రానన్ని నిధులు కళ్యాణదుర్గానికి ఎమ్మెల్యే గారు తెచ్చుకున్నారు. అంటే నిరంతరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా, ఎంతో నమ్మకంతో తనను గెలిపించారు ఈ ప్రాంత ప్రజలు. కాబట్టి వాళ్ళ ఆశలు అడియాసలు కాకుండా వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని నిరంతరము పనిచేస్తూ ఉన్నారు ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు. త్వరలోనే భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభం చేస్తాం. ఇప్పుడిప్పుడే భూసేకరణకు సంబంధించిన నిధులు కూడా విడుదలవుతున్నాయి, కొన్ని పడినాయి, ఈ వారంలో మరికొన్ని పడతాయి. కాబట్టి సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఆ పనులు కూడా త్వరలోనే తిరిగి ప్రారంభం అవుతాయని, తప్పకుండా ఈ టర్ములోనే భైరవానితిప్ప ప్రాజెక్టుతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నూట పద్నాలుగు చెరువులకు కూడా నీళ్లిచ్చి ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకుంటానని.
మా మిత్రుడు అమిలినేని సురేంద్రబాబు గారి ఆహ్వానం మేరకు మోరేపల్లి గ్రామానికి వచ్చాం. చాలా సంతోషం. మోరేపల్లి గ్రామం అంటే నాకు కూడా ఎనలేని అభిమానం. ఒక జిల్లా పరిషత్ చైర్మన్ గా ఈ ప్రాంతానికి కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చాం.
అన్న కళ్ళు అడుగుతున్నా.
అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా గతంలో కూడా పనిచేశాను. ఈ ప్రాంత ప్రజలతో నాకు సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు చూసినట్లయితే మారుమూల ప్రాంతాల్లో కూడా రక్షిత మంచినీటి మంచినీరు అనేది అవసరం. చాలా మారుతున్న కాలానుగుణంగా మార్పులు రావాలి. గతంలో మనం చూస్తే ఏదో సెలైన్ వాటర్ తాగేసి వంకర టింకరగా పోయే కాలంతా కూడా ఈ రోజు మారుతున్న కాలానుగుణంగా ఆ మార్పులకు అనుగుణంగా ఈ రోజు మంచి నీళ్లు ఇవ్వాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఈ రోజు ఈ దాదాపు ఏడు లక్షలు పెట్టి నిర్మించడం జరిగింది. సురేంద్ర మేము దాదాపు ముప్పై సంవత్సరాలు ఒక ఫ్రెండ్షిప్ గా ఉండేవాళ్ళం. అదేవిధంగా నేను ఒకటే, ఈయన కూడా ఒక అది బాగా అభివృద్ధి చెంది ఈ రోజు ఒక ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి, ఆర్థిక ఇబ్బందులు లేక లేనటువంటి వ్యక్తి. మీకు ఎమ్మెల్యేగా గెలవడం చాలా సంతోషంగా ఉంది. మీకు రావడమే మంచి జరుగుతారు. కొంతమంది వస్తూ ఉంటారు, ఏదో అది చేసేసి వాళ్ళు సొంత ప్రయోజనాలకు పోతారు. కానీ సొంత ప్రయోజనాలు కాకుండా ఎన్నుకోబడినటువంటి ప్రజానీకానికి రుణం తీర్చుకోవాలా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక వ్యక్తిత్వంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా అన్ని రకాల మా సోదరుడు కాలువ.